హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. మన రెగ్యులర్ లైఫ్లో, రెగ్యులర్ రొటీన్లో హెల్త్ పట్ల చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే రోజంతా కూడా కంఫర్ట్గా ఉండొచ్చు అనమాట. అలాగే నేను ఇష్టపడతాను యాక్చువల్లీ. సో ఒక పక్క మనకి ఎంటర్టైన్మెంట్ కావాలి, అన్ని టేస్ట్లు కావాలి, అన్ని రుచులు కావాలి, అలాగే హెల్త్ కూడా కావాలి కదా. సో అలాంటిదే అనమాట బ్లాగ్. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ టైం అప్పుడప్పుడు నేను ఒక టీ తాగుతున్నాను. పిల్లలకి మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా ఇస్తున్నాను. ఆ టీ బాగుందనమాట, దాని గురించి డీటెయిల్స్ చెప్తాను. అలాగే పాలకూర పకోడీ వేసానండి. నాకు పాలకూర అంటే చాలా ఇష్టం. రెగ్యులర్గా weekly twice or three టే త్రీ టైమ్స్ అయినా సరే కంపల్సరీ వాడతాను. బట్ అన్నిసార్లు ఒకేసారి ఒకేలా వాడితే మనకి కూడా తినడానికి బోర్ కొడుతుంది కదా. సో ఎన్ని రకాలుగా వాడతాను అనేది చెప్తాను. అంటే పకోడీ వేస్తూ చెప్తూ ఉంటానులేండి. ఇంకా అలాగే ఆడవాళ్ళకి మంత్లీ పీరియడ్స్ అవుతూ ఉంటాం కదా, ఆడపిల్లలు, పెళ్లి కాని పిల్లలు అవనివ్వండి, లేదా ఆడవాళ్ళు, గృహిణులు, హౌస్ వైఫ్స్ అందరూ కూడా పీరియడ్స్ అయినప్పుడు మనకి ఒక్కొక్కసారి హెవీ బ్లీడింగ్ అవుతుంది. సో అలాంటప్పుడు నేను ఒక చిన్న చిట్కా ఎప్పుడు పాటిస్తూ ఉంటాను. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చిట్కా చిన్నదైనా సరే రిజల్ట్ మాత్రం వెంటనే క్విక్గా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. సరే, ఆ టిప్ కూడా చెప్పాను. సో ఖచ్చితంగా చూడండి, వీడియో చివరి వరకు చూస్తే బాగుంటుంది. ఇక్కడ నేను పప్పుచారు చేస్తున్నాను. పప్పుచారులోకి నంచుకోవడానికి ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. ఓ రెండు ముల్లంగి, ఒక రెండు మునంకాయలు ఉంటే చేసేస్తున్నాను పప్పుచారు వాటితోటి. బట్ కర్రీ ఏదైనా కావాలి కాబట్టి నేను పాలకూరతో పకోడీ వేసాను. పాలకూర ముందు రోజు కొన్నాను, ఏదో చేద్దామని చేయలేకపోయాను. సో దాంతో పకోడీ వేసాను. చాలా సింపుల్ వే అనమాట. సో అది చూసేసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను లాస్ట్ టైము ఆర్గానిక్ మేళా అనేసి ఒకటి పెట్టారనమాట. అక్కడ నేను ఒక ఇది తీసుకున్నాను, పొడి. అంటే ఉదయం డీటాక్స్ డ్రింక్ లాగా చేసుకుని తాగడానికి. ఉదయాన్నే తాగితే అరుగుదల బాగుంటుంది, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి, వెయిట్ లాస్ అవ్వచ్చు, హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మొత్తం ఇరవై పదిహేను నుంచి ఇరవై వనమూలికలతో చేసిందన్నమాట.
ఇది వచ్చేసి దవా చాయ్ అంటండి. ఫస్ట్ టైం నేను ఇది వాడుతున్నాను. బట్ ఇలాంటిది డీటాక్స్ డ్రింక్ ఎప్పుడో ఒకప్పుడు తాగుతూ ఉండాలి. డీటాక్స్ డ్రింక్ తాగడం చాలా మంచిది. అంటే ఒక్కొక్కసారి జీలకర్ర వాటరు, సోంపు వాటరు, వామ్ వాటరు, లేదంటే ఈ దాల్చిన చెక్కతో వాటరు, ఇలా రకరకాలుగా సొంటితోటి ఇలా చేసుకుంటాం కదా. సో అలా అన్ని హెర్బల్స్ అనమాట. ఎండు తులసి, పుదీనా, హెర్బల్స్, ఇంకా సొంటి, రకరకాలు మొత్తం ఇరవై అండి, అశ్వగంధ, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఒకసారి వాడి చూద్దాం, నచ్చితే ఇంకొకసారి తెచ్చుకుందాము అనేసి నేను తె తెచ్చుకున్నాను. ఇది వెబ్సైట్లో కూడా ఉంటుంది, దవా చాయ్ అనేసి మనం గూగుల్లో టైప్ చేస్తే మనకు వెబ్సైట్ లింక్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు తెప్పించుకోవాలంటే. ఇదేమీ లేదు, ఒక పెద్ద గ్లాసు, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్ ఉంటుంది పెద్దది. ఆ పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకొని అందులో చిటికెడు, చిటికెడు అంటే నేను ఇక్కడ మీకు ఫస్ట్ చూపించాను కదా, మూడు మూడు వేళ్ళు పట్టి తీస్తే ఎంత వస్తుందో అలా పించ్ అనమాట. ఆ పించ్ చాలు, చాలా మంచిగా ఉందనమాట. సో అది వేసేసి సగం మరిగేంత వరకు కూడా బాగా బాయిల్ చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఆ తర్వాత అందులో మనం నిమ్మకాయ ఒక రెండు మూడు చుక్కలు వేసుకొని తేనె కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. లేదంటే బెల్లం బెల్లం కూడా కలుపుకొని తాగొచ్చు. నేను నిమ్మకాయ చుక్కలు అయితే వేసుకోలేదు, కానీ బెల్లం పొడి ఉంది నా దగ్గర. సో బెల్లం పొడి వేసుకొని టీలా తాగాము. చాలా చాలా బాగుంది. తాగిన వెంటనే, అంటే ఇప్పుడు చలికాలం కదా, ఒళ్ళంతా వేడెక్కినట్టు, అంటే ఏదో ఎనర్జీ లెవెల్స్ పెరిగినట్టు బాగా అనిపించింది. రోజంతా యాక్టివ్గా ఉన్నాము అని అనిపించింది. నేను మార్నింగ్ టైం టీ తాగుతాను కదా, టూ టైమ్స్ తాగుతాను కదా. సో ఇప్పుడు వన్ టైం ఇది తాగి ఇంకొకసారి నార్మల్గా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నార్మల్ టీ తాగుతున్నాను. అంటే పాలతో చేసుకుంటాం కదా ఇది. ఇందులో మళ్ళీ పాలు ఏమీ యాడ్ చేయకూడదు, పాలు ఇంకేమీ యాడ్, షుగర్ ఇటువంటివి ఏమి యాడ్ చేయకూడదు. ఇది ఇలాగ మరగబెట్టేసి దించిన తర్వాత తేనె, నిమ్మకాయ లేదంటే బెల్లం పొడి ఇవి మాత్రమే యాడ్ చేసి తాగితే చాలా బాగుంది. ఇది ఎవరైనా తాగొచ్చండి. ఇప్పుడు మా అమ్మాయికి ఇస్తున్నాను. నార్మల్గా పిల్లలు టీ తాగరు కదా, పిల్లలకి టీ అది అలవాటు చేయము. బట్ ఇది టీ కాదు, టీ దవా చాయ్ అంటారు కానీ ఇది టీ కాదు, హెర్బల్ డ్రింక్ అనమాట. డీటాక్స్ డ్రింక్, హెర్బల్ డ్రింక్ అలా అనుకోవచ్చు. సో పిల్లలకి కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చు. మా ఇంట్లో నలుగురం కూడా తాగాం. సారీ, చిన్నదాన్ని తప్పించి, అప్పటికి ఇంకా ఆమె నిద్ర లేవలేదని చిన్నదే తప్పించి మేము ముగ్గురం కూడా తాగామండి. బాగుంది. మీరు ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. ఇది హండ్రెడ్ గ్రామ్స్ పౌచ్, కొంచెం రేట్ ఎక్కువగానే ఉంది, బట్ రిజల్ట్ కూడా అలాగనే ఉంది. మనకి పిండి కొలిది రొట్టె అంటారు కదా, మా రేటు పెట్టినందుకు వర్త్ అనిపించింది. సో ఇద్దరం కలిసి చర్చ్ చెప్పుకొని టీ తాగేసాం. ఇంకా నెక్స్ట్ పాలకూరతో పకోడీ వేస్తున్నాను. నేను పాలకూర చాలా ఎక్కువ వాడతాను, నాకు ఇష్టం కూడా. బట్ అలాగని ఓన్లీ ఒకేలా వండుకొని తినలేం కదా, అందుకనే ఒక్కొక్కసారి ఎక్కువగా నేను చేసేది పాలక్ పన్నీర్ చేస్తాను, పాలకూర పకోడీ చేస్తాను, పా పాలకూర పప్పు, ఇంకా అందరికీ తెలిసిందే, ఉట్టి కూర, ఉట్టి ఆకుకూర, పాలకూర, తోటకూర కలిపి ఈవెన్గా తీసుకొని అలా కూడా ఫ్రై చేసుకుని తినేస్తూ ఉంటాను. రోటీస్లోని పాలకూరని గ్రైండ్ చేసి ఉడకబెట్టి గ్రైండ్ చేసి రోటీస్లో కలిపి రోటీస్ పుల్కాలు అయ్యి చేసుకుని తింటూ ఉంటాము. ఇంకా పాలక్ పన్నీర్ రైస్ ఇది ఒకసారి ట్రై చేశాను, బాగా వచ్చింది. ఇంకొకసారి ఎప్పుడైనా వీడియోలో పెడతాను. పాలక్ పన్నీర్ రైస్ ఇలాగా మనం రకరకాలుగా వండుకొని తింటే మనకు బోర్ కొట్టదు. పాలకూరకి ఏంటంటే ఒకటే ఎప్పుడు వాడినా కూడా చిన్న నెయ్యి అనేది యాడ్ చేయాలి. పకోడీ పకోడీలో అవసరం లేదులేండి, బట్ మనం ఏదైనా పాలకూరని కర్రీలా వండుకుంటే మాత్రం నెయ్యి యాడ్ చేస్తే కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది. మనకి ఎక్కువగా పాలకూరలో కాల్షియం విపరీతంగా ఉంటుంది. సో వీక్లీ త్రీ టైమ్స్ అయినా తీసుకుంటే చాలా మంచిది. మనకి కాల్షియం బాగుంటుంది, ఇమ్యూనిటీ వస్తుంది, చాలా ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి అంటారు కదా, అది చాలా బాగా దొరుకుతుంది ఇందులోని. మనకి కళ్ళు కళ్ళు ఐకి సంబంధించినవి ఏవైనా చిన్న చిన్నవి ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులుగా ఉన్నప్పుడు వెంటనే తగ్గిపోయేవన్నమాట. రెగ్యులర్గా లైఫ్లో తీ మన హెల్దీ లైఫ్ స్టైల్లో ఈ కొన్ని వెజిటేబుల్స్ని కానీ లేదంటే ఇలా ఆకుకూరలు కానీ యాడ్ చేసుకున్నాం అనుకోండి, గ్రాడ్యువల్గా నెమ్మదిగా తగ్గుతాయి. ఒకేసారి తగ్గకపోయినా నెమ్మదిగా తగ్గుతాయి. సో చిన్న చిన్నవి అనమాట, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనకి మనకి రోజు మొత్తం కంఫర్ట్గా ఉంటుందని నేను గట్టిగా నమ్ముతానండి. సో ఇక్కడ నేను పాలకూర పకోడీ ఎలా చేస్తున్నానో చెప్పేస్తున్నాను. ఏమీ లేదు, చాలా సింపుల్. పాలకూరని బాగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఆనియన్స్ ఆనియన్స్ కాకుండా క్యాబేజీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే రెండు ఇంచీల వరకు అల్లం ముక్కలు, రెండు ఇంచీల అల్లం ముక్క, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అంటే మనం స్పైస్, మనం ఎంత కారం తింటామో అంత పచ్చిమిరపకాయలు, జీలకర్ర అంతే. వామ్ ఏం అవసరం లేదు. వామ్ వేసుకుంటే నచ్చితే కావాలంటే కొద్దిగా వా వేయించిన వామ్ పొడి ఉంటే వేసుకోవచ్చు. సో ఈ మూడింటిని క్రష్ లాగా అంటే కొంచెం నెమ్మదిగా గ్రైండ్ చేసేసుకుంటాం. I mean బరకగా బరకగా అనమాట. మెత్తగా అయిపోయినా పర్వాలేదు, లేదంటే ఇలాగ కచ్చపచ్చగా దంచేసుకున్నా ఇలా గ్రైండ్ చేసేసుకున్నా సరిపోతుంది. సో ఇది పక్కన పెట్టేసుకోండి. నేను ఒక బౌల్ తీసుకొని ఒక పావు కేజీ వరకు పిండి తీసుకున్నాను. పావు కేజీ కూడా కాదు, టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటుంది. తర్వాత మళ్ళీ నేను కలుపుకున్నాను లేండి, మొత్తానికి పావు కేజీ తీసుకున్నాను. ఇందులో ఎటువంటి బియ్యం పిండి కలపలేదు, జస్ట్ శనగపిండి తీసుకున్నాను అంతే.
తర్వాత ఆనియన్ తీసుకున్నాను. నాకు కొంచెం ఆనియన్ అంటే ఇష్టమండి, అందుకనే ఎక్కువగా తీసుకున్నాను. లేదంటే కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. క్యూబ్స్లో కట్ చేసుకొని విడివిడి చేసేయాలి. అంటే ఇలాగ నొక్కేస్తూ ఉంటే వేడిగా విడిగా విడిగా అయిపోతాయి కదా, విడివిడి తీసేసుకొని ఆనియన్స్ అందులో వేసుకొని కట్ చేసుకున్న పాలకూర కూడా అందులో వేసుకున్నాను. వాటిని బాగా పిండిలో కలపాలి, ఎందుకంటే మనకు ఆనియన్లోని పాలకూరలోని విపరీతంగా వాటర్ ఉంటుంది. సో అది కలపాలి. అలాగే సాల్ట్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని వేయాలి, ఎందుకంటే పాలకూరలో చాలా సాల్ట్ ఉంటుంది. అయితే నాకు ఇది బౌల్ ఎందుకో కానీ కంఫర్ట్గా లేదు కలపడానికి, నేను తర్వాత షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత మనం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. మూడైనా వేసుకోవచ్చు, బట్ నేను ఎక్కువ తక్కువ కారం కావాలి అనేసి నేను అది వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ చిటికెడు పసుపు. పసుపు వేసుకుంటే మంచిగా కలర్ వస్తుంది కదా, సో పసుపు. ఇంకా కంపల్సరీ వేయవలసిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే అందరికీ తెలిసిందే కరివేపాకు. కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ లాస్ట్లో సాల్ట్. మనం ఆల్రెడీ ముందు ఉల్లిపాయలు పాలకూర వేసి బాగా కలిపాం కదా, సో ఉప్పు వాటర్ అనేది కొంత ఎంతో కొంత పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అందుకని సాల్ట్ వాటరు చూసుకొని జాగ్రత్తగా వేయాలి. సాధ్యమైనంత వరకు ఇది ఫ్రై రెసిపీ కదా, అంటే నూనెలో వేసుకొని ఫ్రై చేసుకునే రెసిపీ కాబట్టి కొద్దిగా సాల్ట్ తగ్గించాలి. తగ్గిస్తే వేగేసరికి ఇంకొంచెం ఎక్కుద్ది అనమాట. సో అందుకనే చూసుకొని జాగ్రత్తగా పిండి కొంచెం మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా కావాలో అలా చూసి వేసుకోవాలి. ఇందులో మీకు అవసరమైతే బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, వంట సోడా వే చిటికెడు వేసుకోవచ్చు. బట్ నేను ఏం వేయలేదండి, డైరెక్ట్గా పకోడీలు వేసుకున్నాను. చాలా సాఫ్ట్గానే వచ్చినాయి. కానీ నాకు ఎందుకో పిండి అంటే వెజ్జెస్ ఎక్కువైపోయి పిండి తక్కువైంది అనిపించింది. అందుకే మిగిలిన పిండి కూడా almost two fifty grams to three hundred grams మధ్యలో ఉన్నదనమాట. అంచనాగా వేసేసాను అంతే. వేసేసుకొని ఇంకేముంది, ఆయిల్ పెట్టి తపాలు పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాలి. మీడియం ఫ్లేమ్లో వేడెక్కితే ఈవెన్గా వేడెక్కుద్ది అనమాట. సో కొద్దిగా వేసుకున్నాను, కొంచెం ఎక్కువ. ఇది ఆయిల్ ఫుడ్ అయినా కూడా బయట పకోడీలు బయట బజ్జీలు తినే కంటే ఇంట్లో ఇలా వేసుకుని తింటే మంచిది కదా. ఎందుకంటే నాకు నా పర్సనల్గా ఏంటంటే నాకు పకోడీలు బజ్జీలు అంటే చాలా చాలా ఇష్టం. బట్ వన్స్ ఒకసారి ఏమైందంటే లాస్ట్ టైం అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమైందంటే ఈ బజ్జీలు తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యి కొద్దిగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. సో ఇంకెప్పుడు అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు ఎక్కడ పకోడీలు బజ్జీలు ఎంత టెంప్ట్ అయినా కూడా నేను అసలు తిన్నా. అంటే ఆ డేస్ గుర్తొచ్చి, హాస్పిటల్లో అడ్మిట్ అయిన డేస్ గుర్తొచ్చి నాకు భయం వేసి తిన్నా. బట్ అప్పటి నుంచి ఇంట్లో అప్పుడప్పుడు, అంటే రెగ్యులర్గా చేయనివి, ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా కర్రీ లేకపోయినా ఏం లేకపోతే అప్పుడు ఇలాగ అవకాశం కుదిరింది వేసుకోవచ్చు ఇప్పుడు పకోడీలు అని అనుకుంటే ఇలా చేసుకుంటూ ఉంటాను. అండ్ పాలకూర గురించి అన్నీ మంచి విషయాలే చెప్పాను, కానీ ఇంకొకటి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కొద్దిగా పాలకూరని పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది. ఎప్పుడో నెలకు ఒకసారి తింటే పర్వాలేదు, కానీ రెగ్యులర్గా తినొద్దు. మేము మా ఇంట్లో పర్వాలేదు కాబట్టి మేము తినొచ్చు కాబట్టి నేను వీక్లీ త్రీ టైమ్స్ కానీ టూ టైమ్స్ కానీ కంపల్సరీ చేస్తాను పాలకూరని ఏదో విధంగా. బట్ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది. సో ఇలా అనమాట. అటు ఇటుగా వేపేసి కొద్దిగా లోతుగా ఉన్న తపాలు తీసుకోండి. నేను తీసుకున్న తపాల కొద్దిగా వెలుపుగా ఉంది, లోతుగా ఉన్న తపాలు తీసుకొని వేపేసుకుంటే అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెడితే లోపల వరకు కుక్ అవుతాయి, బయట చక్కగా ఫ్రై అవుతాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇదన్నమాట ఈ పాలకూర పకోడీ. అండ్ అందరికీ తెలిసింది కదా, ఇది తీసిన తర్వాత సెకండ్ వాయి వేసేసుకోవడమే. ఇక్కడ ఒక చిట్కా చెప్తానండి. నూనె ఎప్పుడైనా సరే పీల్చకూడదు. నూనె డీప్ ఫ్రై చేసేటప్పుడు అంటే నూనెలో కొంచెం సాల్ట్ వేయండి ఇంగ్రీడియంట్స్ వేయడానికి ముందు. సో సాల్ట్ వేసి మనం ఏమైనా ఇలాంటివి వేపుకుంటే నూనె పీల్చదు. చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. పాలకూర ఎక్కువగా ఉంది, ఉల్లిపాయలు ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఒకటి వచ్చేసి పీరియడ్స్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి రెగ్యులర్గా హెవీ బ్లీడింగ్ అయిన వాళ్ళకి కాదు, ఒక్కొక్కసారి హెవీ బ్లీడింగ్ అవుతుంది. సంవత్సరానికి ఒకసారో ఆరు నెలలకు ఒకసారో హెవీ బ్లీడింగ్ అయినప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎంత బేగా అంటే అంత బేగా రిజల్ట్ వచ్చేస్తుంది. ఏం లేదు, ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్లు మనం ఎంత తింటామో అంత పెసరపప్పును తీసి నానబెట్టేసుకుందాం. పెసరపప్పు అరగంటలో నానిపోద్ది, అరగంట కూడా అవసరం లేదు, ఫిఫ్టీన్ మినిట్స్లో నానిపోతుంది. నానిన తర్వాత వాటిని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇంకా అలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ అది తీసేసి ఇందులో ఒక స్పూను షుగర్ కానీ లేదంటే బెల్లం పొడి కానీ, షుగర్ అవాయిడ్ చేసి బెల్లం పొడి వాడడం చాలా మంచిది. ఎందుకంటే షుగర్లో మనకి ఎటువంటి పోషక విలువలు ఉండవు. బెల్లంలో అయితే అట్లీస్ట్ ఐరన్ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. సో బెల్లంలో మనకి ఎంతో కొంత ఉపయోగం అయితే, ఎంతో కొంత కాదు చాలా వరకు ఉపయోగం ఉంటుంది. సో బెటర్ నేనైతే బెల్లం పొడి తీసుకోమని చెప్తాను. అది నచ్చకపోతే షుగర్ తీసుకొని బాగా కలిపేసుకొని తినేయడమే. ఇది ఎంత బాగా రిజల్ట్ చూపిస్తుందంటే హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు వెంటనే తింటే వెంటనే ఒక అరగంటలో మనకు బ్లీడింగ్ కంట్రోల్లోకి వస్తుంది. అండ్ దీంతోపాటు నేను ఏం పాటిస్తానంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు కారం జోలికి వెళ్ళను, అసలు కారం అనేదే తిన్ను. ఎక్కువగా రైస్లో పెసరపప్పు పెసరపప్పును ఉడకబెట్టి నెయ్యి వేసుకొని సాల్ట్ వేసుకొని అన్నంలో కలుపుకొని తింటాను. నువ్వులుండలు, పప్పుండలు, కొబ్బరి ఉండలు ఇవి తింటాను. అండ్ ఈ చిట్కా వచ్చేసి ఎప్పుడో అమావాస్యకి పున్నంకి హెవీ బ్లీడింగ్ అవుతుంది కదా, అప్పుడు మాత్రమే ఉపయోగించాలండి. రెగ్యులర్గా బ్లీడింగ్ అయితే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసుకోవడం చాలా చాలా మంచిది. నాకు నేను ఇక్కడ ఎందుకు తింటున్నానంటే నాకు ఎప్పుడో ఒక eight months nine months back heavy bleeding అయింది, అప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను ఇలా చేసుకొని. ఇలా అప్పుడప్పుడు బ్లీడింగ్ అయితే హెవీ బ్లీడింగ్ అయితే పర్వాలేదు, బస్ బట్ రెగ్యులర్గా హెవీ బ్లీడింగ్ అయిన వాళ్ళు కంపల్సరీ డాక్టర్ గారిని కన్సల్ట్ చేయాలి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.